మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సోమవారం జేబీ ట్రేడర్స్ హార్డ్వేర్ షాప్లో వెల్డింగ్ చేస్తున్న క్రమంలో మంటలు వ్యాపించి పెద్ద ఎత్తున అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. వెల్డింగ్ చేస్తున్న క్రమంలో నిప్పు రవ్వలు ఎగిసిపడి మంటలు వ్యాపించడంతో పెద్ద ఎత్తున పొగ రాజుకుంది. గత అర్ధ గంట నుండి మంటలు ఎగిసి పడుతుండడంతో స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. స్థానికంగా ఫైర్ సిబ్బంది లేకపోవడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అరగంట నుండి మంటలు ఎగిసి పడుతుండడంతో గ్రామంలో పొగ వ్యాపించింది. మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. భారీ అగ్ని ప్రమాదంతో జేబీ ట్రేడర్స్ హార్డ్వేర్ షాప్లో వస్తువులు పూర్తిగా దగ్ధమైనట్టు స్థానికులు తెలిపారు.